హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి మన ఈ ఛానల్లో సంక్షేమ పథకాలు, మరి రాజకీయాలపైన విశ్లేషణ చేసి ఉన్నది ఉన్నట్టు వార్తలు చెప్తూ ఉంటాను. జర కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అయితే వివరాలకు వెళ్తే మరి తెలంగాణ ప్రభుత్వం anganwadi టీచర్లకి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అదేమంటే anganwadi టీచర్ల రిటైర్మెంట్ వయసు 65 ఏళ్ళకు పెంచింది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పెంచింది టీచర్లకి, హెల్పర్లకి. టీచర్లకి ఏమో 1,00,000 నుంచి 2 లక్షలు చేసింది. హెల్పర్లకి ఏమో 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇది ఎన్నికల ఇచ్చిన హామీ ప్రకారంగా మరి ఈ ఫైల్ అయితే చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉంది. అయితే anganwadi టీచర్లు, హెల్పర్లు సీతక్క దగ్గరికి వెళ్ళి చాలా రోజుల నుంచి విన్నపించుకుంటున్నారు. అయితే నిన్న శనివారం నాడు భట్టి విక్రమార్కతో మాట్లాడి, ఫైనాన్షియల్ మినిస్టర్ భట్టి విక్రమ్తో సీతక్క మాట్లాడి దీని అయితే క్లియర్ చేయించింది. దీని అయితే హామీ ప్రకటించేసింది. మరి ఇలాంటి తెలంగాణ ప్రభుత్వం anganwadi టీచర్లు అయితే సీతక్కకు thanks చెప్తారు. తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక మంచి పని చేసిందని anganwadi టీచర్లు అయితే thanks అయితే తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. మరి అదే విధంగా 60 ఏళ్ళు దాటినా కూడా ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్, anganwadi టీచర్లు 60 ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ అయినా కూడా ఈ బెనిఫిట్స్ అయితే వర్తిస్తాయని కూడా చెప్పారు. మరి ఇలాంటి సంక్షేమ పథకాలపైన కానీ రాజకీయాలపైన వార్తలు చెప్తూ ఉంటాను. జర సబ్స్క్రైబ్ ప్లీజ్, సపోర్ట్ చేయండి, లైక్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.